Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ఏపీ అసెంబ్లీలో దొంగలు పడ్డారు. ఏపీ అసెంబ్లీలో దొంగలు హల్చల్ చేశారు. ప్రజాప్రతినిధులు, వారి సిబ్బంది, లాయర్ ఇలా ఎవరిని లెక్క చేయకుండా వారి జేబులు, పర్సుల నుంచి ఏకంగా నాలుగు లక్షల రూపాయలు దొంగిలించుకుపోయారు. ఈ నెల రెండవ తేదీన కొత్త ఎమ్మెల్సీల ప్రమాణ స్వీకార కార్యక్రమం సందర్భంగా ఈ ఘటన చోటు చేసుకుంది. దీంతో వారంతా అవాక్కయ్యారు. అసెంబ్లీ ప్రాంగణంలోనే ఈ ఘటన జరిగినా దీనిపై ఎలాంటి ఫిర్యాదు చేయలేదని తెలుస్తోంది. ఏపీలో కొత్తగా ఎమ్మెల్యేల కోటాలో ఐదుగురు ఎమ్మెల్సీలు ఎన్నికయ్యారు. వీరిలో tdp ఎమ్మెల్సీలు bt Naidu, Beeda Ravichandra, Kavali Greeshma, Janasena M L C Nagababu, B J P M L C Somu Veerraju ఉన్నారు. వీరంతా ప్రమాణ స్వీకారం చేసేందుకు ఏపీ శాసన మండలికి చేరుకున్నారు. అక్కడ శాసన మండలి చైర్మన్ koyye moshen raju వీరితో ఎమ్మెల్సీలుగా ప్రమాణ స్వీకారం చేయించారు. అయితే కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్సీల ప్రమాణ స్వీకారం సందర్భంగా వారితో పాటు చాలా మంది అభిమానులు, పార్టీ కార్యకర్తలు తరలివచ్చారు. వీరిలో కొందరు చేతివాటం ప్రదర్శించినట్లు తెలుస్తోంది. tdp mlc bt Naidu జేబులోని పదివేలు, ఆయన గన్మెన్ జేబులో ఉన్న నలభై వేలు, ఓ హైకోర్టు లాయర్ జేబులో యాభై వేలు, మరో వ్యక్తి జేబులో ముప్పై రెండు వేలను కొట్టేసినట్లు సమాచారం. ఇలా దొంగలు మొత్తం నాలుగు లక్షలు చోరీ చేసినట్లు తెలుస్తోంది. అయితే దీనిపై ఎలాంటి ఫిర్యాదు రాకపోవడంతో అసెంబ్లీ కార్యదర్శి కానీ పోలీసులు కానీ దీనిపై స్పందించలేదు.